నమస్తే, AV NEWS కి స్వాగతం. అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఆధ్వర్యంలో వయోజన సమితి శాఖ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాన్సారి మడూర్ గ్రామంలో వార్షిక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వయోజనులకు ఆటల పోటీలు, ధార్మిక విద్యా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన ముగింపు సమావేశంలో ఉమ్మడి వరంగల్ వయోజన సమితి అధ్యక్షులు మహమ్మద్ యాకూబ్ పాషా అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా జాతీయ ప్రతినిధులు మౌల్వీ తాహిర్ చీమా, హఫీజ్ సయ్యద్ రసూల్ నియాజ్లు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఈ కలియుగ కాలంలో పవిత్ర ఖురాన్ గ్రంథం మరియు మొహమ్మద్ ప్రవక్త ఆదేశానుసారం మిర్జా గులాం అహ్మద్ కాదియాని అవతరించాడు. కనుకనే మేము అనుసరిస్తున్నామని, వేరే ఉద్దేశమేమీ లేదని అన్నారు. ఇస్లాం పునరుద్ధరణ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీతోనే సాధ్యమని పేర్కొన్నారు. కష్టాలు భరించి అహ్మదియాత్లో స్థిరంగా ఉన్నవారికే విజయం చేకూరుతుందని తెలిపారు. నిస్వార్థంగా ప్రజాసేవ కార్యక్రమాలు ప్రపంచ శాంతికి పాటుపడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు లతీఫ్ షరీఫ్, ఉపాధ్యక్షులు సలీం, తెలంగాణ ప్రచార కార్యదర్శి షబీర్ అహ్మద్, చాంద్ ముబీబ్ తదితరులు పాల్గొన్నారు.
الأنهار.
పెద్దలు, నాతోటి అన్సార్ సోదరులారా, అల్లాహ్ తాలా కృపానుసారం మనమందరము జమాతే అహ్మదియాలో చేరి ఎన్నో సంవత్సరాల నుంచి స్థిరంగా నిలకడగా ఇందులో కొనసాగే అనుగ్రహం పొందుతున్నాము. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్యవాణి ప్రకారం, అల్లాహ్ తాలా ఆదేశం ప్రకారం, పవిత్ర ఖురాన్లో ఉన్నటువంటి వాగ్దానాల ప్రకారం హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ అలైహిస్సలాం మసీహ్ మౌద్గా అవతరించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు కాబట్టే మనము హజరత్ మసీహ్ మౌద్ అలైహి సలాతు వసలాం అవతరించారంటే విశ్వసించడం జరిగింది. మరో ఉద్దేశంతో కాక కేవలం పవిత్ర ఖురాన్ వాగ్దానాలను పూర్తి చేస్తూ అల్లాహ్ తాలా హజరత్ మసీహ్ మౌద్ అలైహి సలాతు వసలాం పంపిండు, అందుకే మనము ఆ జమాతులో చేరినాము. ఈ మార్గంలో ఈ జమాతులో ఉన్నందుకు మనము ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అనేక రంగాలలో, వివిధ మార్గాలలో, వివిధ సందర్భాలలో కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నాము. ఇదంతా అల్లాహ్ తాలా అనుగ్రహంతో, అల్లాహ్ తాలా మనకు అందించినటువంటి ఈ యొక్క అనుగ్రహం వలన మనం జమాతులో కొనసాగుతున్నాము. ఎప్పుడైనా మనిషికి కష్టాలు వచ్చినప్పుడు ఒక విషయం ఆలోచించుకోవాలి. అల్లాహ్ తాలా తరపున ఇది నాకు శిక్ష లేక పరీక్ష.
దుష్టులకు శిక్ష పడుతుంది, సత్కార్యులకు పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. కానీ దుష్టులు కష్టం వచ్చినప్పుడు, శిక్ష పడినప్పుడు వారు ఇంకా దుష్టులలో, పాపాలలో, నేరాలలో ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ సత్కార్యులు కష్టం వచ్చినప్పుడు, అల్లాహ్ తాలా పరీక్షించినప్పుడు సత్కార్యములలో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు. అందుకే మనం వింటూ ఉంటాం, ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు అల్లాహ్ తాలాతో దువా చేయాలి, నమాజ్ ఇంకా ఎక్కువ చదవాలి, ఇంకా శ్రద్ధతో చదవాలి, మనం చేస్తున్నటువంటి మంచి పనులను ఇంకా వేగంగా ఇంకా ఎక్కువ చేసుకుంటూ పోవాలి. అప్పుడే అది మనము మనకు వచ్చినటువంటి కష్టాన్ని పరీక్షగా భావించవచ్చు. కానీ నమాజ్ చదువుతున్నటువంటి వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు అతను నమాజ్ వదిలిపెట్టిండంటే అతడు ఆ శిక్షకు గురైనట్లు. అల్లా తాలా తరపున అతనికి పరీక్ష కాకుండా అది శిక్షగా మారుతుంది. కాబట్టి మనము ఈ మార్గంలో మనకు తెలుసు, అనేక సంవత్సరాల నుండి పిల్లల వివాహ విషయంలో కానీ, ఆర్థికంగా కానీ, ఇంకా కుటుంబ పరంగా కానీ, బంధుత్వ పరంగా కానీ అనేక కష్టాలను మనం ఎదుర్కొంటూ వస్తున్నాము. నేను చదివినటువంటి పవిత్ర ఖురాన్ సూక్తి సూరతు నహల్ది, ఇందులో అల్లాహ్ తాలా ఒక విషయం చాలా స్పష్టంగా మనకు తెలిపినాడు. మేము ఈ ప్రపంచాన్ని మొదలు పెట్టినప్పటి నుండి ప్రతి జాతిలో ఒక ప్రవక్తను, అవతార పురుషుణ్ణి పంపుతూనే ఉన్నాము. అతను వచ్చి మంచి ఏది, చెడు ఏది అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు. కాబట్టి రెండే ఉద్దేశాలు, ఒకటి అల్లాహ్ను ఆరాధించాలి, రెండవది దుష్టత్వము, నేరాలు, పాపాలు, దుష్కార్యముల నుండి దూరం ఉండాలి. మంచి పనులన్నీ నమాజ్ చేయుట, ఉపవాసం ఉండుట, సత్యము పలుకుట, మంచిగా వ్యవహరించుట, సద్గుణాలు, ఇవన్నీ ప్రార్థనలకు చెందినటువంటి విషయం. అలాగే ఒకరికి నష్టాన్ని కలిగించడం, ఒకరి గురించి చెడుగా భావించడం, ఒకరి మంచిని ఓర్వకపోవడం, ఒకరికి మంచి జరుగుతుందంటే అతనికి చెడు కల్పించాలనే ఉద్దేశం, సంకల్పం మనలో కలిగిందంటే అది శైతానీ పనులు, అది దుష్కార్యములు అవుతాయి. కాబట్టి మనం ఎప్పుడైతే అల్లాహకు ప్రార్థన చేస్తున్నామో, అల్లాహ్ కుటుంబం, ఈ ప్రపంచం అంతా మన అల్లాహ్ కుటుంబం. నేను నా భార్య, నా పిల్లలకు ఎలాగైతే మంచిని కోరుకుంటున్నానో అదే విధంగా ఈ ప్రపంచంలో నివస్తున్న నివసిస్తున్నటువంటి ప్రతి జాతి, ప్రతి కులానికి చెందినటువంటి వ్యక్తికి నేను మంచి ఆశించినప్పుడే, మంచిని కోరినప్పుడే నేను చేస్తున్న ప్రార్థన నిజమైన ప్రార్థన అవుతుంది. నేను ఒకవైపు అల్లాహ్ను ఆరాధిస్తూ నమాజ్ చదువుతుంటూ మరొక వ్యక్తికి చెడుగా భావించినట్లయితే, అతనికి నష్టము కలగాలని నేను ఊహించినట్లయితే ఆ నా నమాజ్ అల్లాహ్ తాలా ఆ స్థానములో ఆమోదించబడదు. ఎందుకు? ఈ ప్రపంచమంతా ఒక కుటుంబం. ఇదే ఉద్దేశంతో హజరత్ అక్దస్
బారకల్లా.
ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారిమడూరు గ్రామంలో ఉన్నాం. నాంచారిమడూరు గ్రామంలో అహ్మదీయా ముస్లిం జమాత్ అన్సారుల మజ్లిస్ అన్సారుల యొక్క సమావేశం జరుగుతుంది. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో వారి మాటల్లో కొన్ని తెలుసుకుందాం. సార్, ఈ యొక్క అహ్మదీయా ముస్లిం జమాత్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో కొన్ని విషయాలు.
హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం వ్యవస్థాపకులు. ఇస్లాం యొక్క పునర్వైభవం కొరకు తుది కాలంలో నా శిష్యుడు మసీహ్ మౌద్ అవతరిస్తాడని భవిష్యవాణి చేశారు. అల్లాహ్ తాలా వాగ్దానం మేరకు ఇస్లాం పునర్వైభవం కొరకు పవిత్ర ఖురాన్ యొక్క సత్యాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి నా శిష్యుడు అవతరిస్తాడని చెప్పారు. అందుకు అనుగుణంగా హజరత్ మిర్జా గులాం అహ్మద్ ఖాదియానీ అలైహిస్సలాం ఇరవై మూడు మార్చి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ తేదీన అహ్మదీయా ముస్లిం జమాతును స్థాపించడం జరిగింది. ఆ తర్వాత జమాతులోని అందరికీ వ్యక్తులకు, పురుషులకు, స్త్రీలకు సరి అయిన శిక్షణ అందించడానికి, సన్మార్గంలో నడిపించడానికి మరియు వారిని శారీరకంగా మంచిగా తీర్చిదిద్ది ఒక ఉత్తమ పౌరులుగా వారిని సిద్ధం చేయడానికి రెండవ ఖలీఫా గారు హజరత్ మిర్జా బషీరుద్దీన్ మహమూద్ అహ్మద్ ఈ యొక్క వయోజనుల సమితి అన్సారుల్లాను పంతొమ్మిది వందల నలభైలో స్థాపించడం జరిగింది. అప్పటి నుండి అహ్మదీయా ముస్లిం జమాత్ ఎక్కడైతే స్థాపించబడిందో అటువంటి గ్రామాలలో, అటువంటి నగరాలలో సంవత్సరానికి ఒకసారి వార్షిక ఇజ్తమా అనే సమావేశాన్ని నిర్వహించుకొని అందులో ఆటల పోటీలు కానీ, విద్యా పోటీలు కానీ, అలాగే మేధా శక్తికి సంబంధించినటువంటి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. తద్వారా నలభై సంవత్సరములు పైబడిన తర్వాత నిరుత్సాహానికి గురి కాకుండా వారు ఎంతో క్రియాశీలకంగా తమ జీవితాన్ని గడపడానికి, తమ కుటుంబ పరంగా తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్ది ఉత్తమ పౌరులుగా సిద్ధం చేయడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క వార్షిక సమావేశము నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఈ సమితి యొక్క సభ్యులకు మనము ఏ విధంగా ఇస్లాం యొక్క సూత్రాలను పాటించాలి, ఏ విధంగా ప్రతిరోజు వ్యాయామం చేయాలి, ఏ విధంగా మనం మన భార్య పిల్లలకు సేవలందించాలి, ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రపంచ శాంతికి పాటుపడాలో నేర్పించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా పోటీలు నిర్వహించి వారిలో ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి అవకాశం కలిగిస్తుంది.
ఈ యొక్క ఈ యొక్క అహ్మదీయా ముస్లిం జమాత్ ఇప్పటి వరకు ఎన్ని దేశాల్లో వ్యాపించింది?
పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ జమాత్ ప్రారంభమైనది. అప్పటి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇస్లాం యొక్క సత్య సందేశాన్ని అందరికీ అందిస్తూ మంచి సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంది. కావున ప్రస్తుతం మనము ఐదవ ఉత్తరాధికారి అయిన హజరత్ మిర్జా మస్రూర్ అహ్మద్ గారి నాయకత్వంలో జమాత్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇటువంటి ఉత్తమ సేవా కార్యక్రమాల వలన నేడు ప్రపంచంలోని సుమారు రెండు వందల పదిహేను దేశాలలో జమాత్ క్రియాశీలకంగా తమ కార్యక్రమాలను కొనసాగించడం జరుగుతుంది. ఒక ముస్లిం అంటే తాను శాంతియుతంగా జీవిస్తూ తమ సమాజంలో ప్రజలకు శాంతిని అందించాలి, ప్రజల మేలు కోరుకోవాలి, ప్రజల హితం కొరకు పనిచేయాలని ఒక ముస్లిం ముఖ్యమైన ఉద్దేశము. అలాగే విశ్వాసి మోమిన్ అంటే ఇతరులకు శాంతిని అందించే వ్యక్తిని మోమిన్ అని అంటాము. కావున అహ్మదీయ ముస్లిం జమాత్ నేడు ఇస్లాం యొక్క నిజమైన సందేశాన్ని, పవిత్ర ఖురాన్ యొక్క వాస్తవమైన బోధనను ప్రపంచానికి అందిస్తూ నిస్వార్థంగా ఇతరులకు సేవ చేయాలి, ఇతరుల మంచి కోరాలి అని చెప్తూ తాము స్వయంగా ప్రజాసేవా కార్యక్రమాలలో పాల్గొంటూ విపత్తుల సందర్భంగా సహాయ సహకారాలను అందిస్తూ, అదేవిధంగా ఏ దేశంలో ఒక అహ్మదీ ఉంటాడో ఆ దేశ చట్టాలను పూర్తిగా అనుసరిస్తూ వారికి ఆ యొక్క చట్టాలకు అనుగుణంగా నడుచుకుంటూ ప్రపంచ శాంతికి పాల్పడుతున్నాడు. కావున ఈ సందర్భంగా ప్రజలందరూ నిస్వార్థంగా తమకు కోరుకున్నదే ఇతరులకు కోరుకున్నచో, నీతి నిజాయితీతో వ్యవహరించినచో ఈ ప్రపంచంలో తప్పక ప్రపంచ శాంతి ఏర్పడుతుందని, ఆ రోజులు దగ్గరలోనే వస్తాయని నేను ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నాను.